హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం బ్యాంగిల్స్ కాటన్ థ్రెడ్ ఎలా తీసుకోవాలి, దాన్ని ఎలా మెజర్ చేయాలి తెలుసుకుందామండి. ముందుగా ఇలా వెడల్పుగా ఉన్నదాన్ని వన్ కట్ అంటారండి. ఇది టూ కట్ బ్యాంగిల్ అండి. ఇది టూ కట్ బ్యాంగిల్, ఇది వన్ కట్ బ్యాంగిల్. దీన్ని ఎలా మెజర్ చేసి ఎలా థ్రెడ్ తీసుకోవాలో తెలుసుకుందామండి. మనం థ్రెడ్ తీసుకోవడానికి ముందుగా టేపుని సెంటీమీటర్స్ వైపు పెట్టాలండి. ఇది ఎల్లోగా ఉన్నది సెంటీమీటర్స్ అండి. ఇక్కడ వైట్గా ఉన్నది చూడండి, వైట్గా ఉన్నది ఇంచెస్ అండి. గాజుని మనం సెంటీమీటర్స్తో తీసుకుందామండి. చూడండి, ఇక్కడ 1 ఉంది. ఇక్కడ నుంచి తీసుకుని ఇలా చుట్టూ తీసుకోవాలండి. మనకి ఇది కంఫర్ట్గా లేకపోతే ఒక థ్రెడ్నైనా చుట్టూ తీసుకొని ఎన్ని సెంటీమీటర్లు ఉందో చూడొచ్చండి. ఇక్కడ నాకు 24 వచ్చిందండి. చూడండి, ఇదిగోండి ఇక్కడి వరకు ఇది 24. ఇది చూడండి, ఇది 24 వచ్చిందండి. సేమ్ సైజు బ్యాంగిల్ కాబట్టి వన్ కట్కైనా అలానే వస్తుందండి. సైజు సేమ్ అయితే సేమ్ వస్తుందండి. ఇక్కడ లూజ్ లేకుండా పెట్టుకోవాలండి. చూడండి, ఇది కూడా 24 వచ్చింది, 24 వచ్చింది. నాది సేమ్ సైజ్ బ్యాంగిల్ అండి, 26 బ్యాంగిల్. ఇక్కడ మనం దీనికి మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి అంటే చూడండి, గాజు చుట్టుకొలత ఎంత వచ్చింది మనకి 24 సెంటీమీటర్స్ వచ్చింది. ఇది వన్ కట్ బ్యాంగిల్ అయితే చూడండి, దీన్ని వెడల్పుగా ఉన్నదాన్ని వన్ కట్ బ్యాంగిల్ అంటాము. వన్ కట్ బ్యాంగిల్ అయితే దీన్ని 10 టైమ్స్ 24 ఇంటూ 10 తీసుకుంటే 240 వస్తుంది. 240 ఇంటూ 3 చేయాలి. ఇది వన్ కట్ బ్యాంగిల్ కాబట్టి అప్పుడు 720 సెంటీమీటర్స్ వస్తుంది. ఇలా థ్రెడ్డింగ్ చేసుకోవడానికి ఈ 720 సెంటీమీటర్స్ కరెక్ట్గా సరిపోతుందండి.
మనం స్కేల్తో ఒక్కసారిగా 720 తీసుకొని చుట్టుకొని దీన్ని థ్రెడ్డింగ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇది 1 కట్ బ్యాంగిల్ 720 సెంటీమీటర్స్. ఇది ఈ గాజుకి ఇలా వచ్చిందండి. ఇక్కడ సైజెస్ వేరవుతాయి, 2 4 2 2 2 8 అలా వస్తాయి కదా. ఇక్కడ ఈ చుట్టుకొలత ఒక్కటి మారుతుందండి, మిగతా అదంతా సేమ్. ఇక్కడ 1 కట్కి 10 తీసుకుంటాం, 3 తీసుకుంటాం. ఇక్కడ ఒక్కటి చేంజ్ అవుతుంది. ఇక్కడ దీని గాజు సైజు చేంజ్ అవుద్ది కాబట్టి ఇక్కడ ఇది కూడా చేంజ్ అవుతుందండి. ఇక్కడ సేమ్ వేసుకోవాలి, 1 కట్టుకి 10 వేసుకోవాలి, 2 కట్టుకి 5 వేసుకోవాలి. చూడండి, ఇది 2 కట్ బ్యాంగిల్ అండి. చూడండి, ఇది 2 కట్ బ్యాంగిల్, ఇది 1 కట్ బ్యాంగిల్. వెడల్పుగా ఉన్నది 1 కట్, ఇలా ఉన్నది 2 కట్ బ్యాంగిల్. 2 కట్ బ్యాంగిల్ కూడా మనకి 24 వచ్చిందండి. 24 బ్యాంగిల్ డయామీటర్. దాన్ని చుట్టుకొలత మనం చూసాం కదండి ఇంతకుముందు. 24 ఇంటూ ఇది 2 కట్ బ్యాంగిల్, వెడల్పు తక్కువగా ఉంటుంది కాబట్టి దీనికి 5 టైమ్స్ మాత్రమే తీసుకుంటాం, 5 మాత్రమే. వెడల్పు ఎక్కువగా ఉంది కాబట్టి ఈ బ్యాంగిల్ ఇక్కడ 10 తీసుకుంటున్నాం మనం. చూడండి, 24 ఇంటూ 5 120, 120. ఈ 3 అన్నది పైన కింద కామన్ అండి, 1 కట్ బ్యాంగిల్కైనా 2 కట్ బ్యాంగిల్కైనా. చూడండి 3, అప్పుడు 360 వచ్చిందండి నాకు, 360. ఇక్కడ ఈ బ్యాంగిల్ 360 సెంటీమీటర్స్లో తీసుకోవాలండి, కరెక్ట్గా సరిపోతుంది థ్రెడ్డింగ్. అప్పుడు మనకి ఇలా తెలుసుకోవడం ద్వారా థ్రెడ్ వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. మనం కరెక్ట్గా చేస్తే ఈ గాజు సరిపోతుందండి ఈ మెజర్మెంటు.